స్వాములకు స్వామి శరణం. ఈ రోజుకు మా యొక్క దీక్ష కంప్లీట్ అయింది. మేము ఇరుముడు కట్టుకొని బయలుదేరుతున్నాం శబరి యాత్రకి. మా యొక్క యాత్ర ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాము. మా యాత్ర ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి. అలానే మా ఇంటి దగ్గర నుంచి చాలా మంది కూడా మా స్వాములు ఏడుంటారు అని చెప్పేసి ఆలోచిస్తుంటారు. మా వాళ్ళకి కూడా తెలియాలని చెప్పేసి మేము ఒక యాత్ర లైవ్ మేము కంటిన్యూషన్ గా వీడియోస్ పెడదాం అనుకుంటున్నాము. స్వాములకు స్వామి శరణం. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. ఈ రోజు మా ఇరుముళ్ళు ఈ రోజుకి మాది 42 డేస్ కంప్లీట్ అయిపోయింది. మన శివాలయంలోనే ఇరుముడు కట్టుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా మన యొక్క గురుస్వామి చెప్పే విధానం ఏంటంటే, స్వామి ఈ యొక్క అయ్యప్ప స్వామి మాలయాలంటే అందరికీ ఈ యొక్క పుణ్యం దొరకదు. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గానీ ఈ యొక్క మాల వేసుకోవడానికి వీలుంటది అని చెప్పేసి ఒక గురుస్వామి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు మేము బయలుదేరుతున్నాము శబరి యాత్రలో భాగంగా 21 యాత్రలు మాకు ఉన్నాయండి. ఈ 21 యాత్రలు కంప్లీట్ చేసుకొని మీకు ప్రతి ఒక్క టెంపుల్ కాడ మీకు బ్లాగ్స్ చేయడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి Mr,Gopi blogs.
పూజలు మణికంఠుని సేవలు మరువకు పలుకు నీవు శరణ ఘోషలు. గుండెల బాధలు మోయలేని గాథలు తొలగాలంటే పెట్టుకోకు ఆశలు. స్వార్థము నీ విడువు, నిస్వార్థముతో గెలువు. స్వార్థము నీ విడువు, నిస్వార్థముతో గెలువు. మనసార వేసుకో నియమాల, మదిలోన నిలిచెను పసిబాల. ఈ జన్మకు పరమార్థము తెలుపునులే ఆ శబరిమల. ఓ జీవమా నా ప్రాణ దీపమా, ఓ జీవమా నా ప్రాణ దీపమా. నల్లని బట్టలు కాలి నడక అడుగులు, దీక్షను బోను 41 దినములు. తొలుగును పాపము పొందుతావు పుణ్యము, మంచితో నడుచుకుంటే కలుగు మోక్షము. జీవిత చదరంగం అది చివరికి ఇక శూన్యం. జీవిత.